ప్రభునామున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకుందాం. యోహాను రాసినటువంటి మూడో పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనాన్ని చదువుదాం. ఒకే ఒక అధ్యాయము, దానిలో రెండో వచనాన్ని మనం చదువుదాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ప్రియులరా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే అక్కడున్నటువంటి యోహాను గారు గాయుతో మాట్లాడుతూ ఉన్నాడు. గాయుకి ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే, చూడండి అక్కడ, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాల్లో కూడా సౌఖ్యంగా వర్ధిల్లాలని, నేను సౌఖ్యంగా వర్ధిల్లవలనని ప్రార్థించుచున్నాను అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, యోహాను గారి యొక్క మరి యోహాను గారి యొక్క సేవా జీవితంలోని గాయు అనేటువంటి వ్యక్తి ఒక ఆత్మీయుడిగా ఉంటున్నా ఉన్నాడనమాట. ఈ యొక్క గాయుకి మనస్ఫూర్తిగా తన యొక్క ఉత్తరంలో రాస్తూ ఉన్నాడు అనమాట. ప్రియుడా, నువ్వు ఏ విధంగా అయితే ఆత్మీయ జీవితంలో వర్ధిల్లుచు ఉన్నావు, అన్ని విషయాలలో కూడా సౌఖ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ప్రియులారా చూడండి, ఒక సేవకుడి యొక్క ప్రార్థన ఆ వ్యక్తికి ఎంతో ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ప్రియులారా, ఆ సేవకుడి యొక్క కన్నీటి ప్రార్థన, ఆ సేవకుడు ఒక విశ్వాస యొక్క జీవితాన్ని వారి యొక్క ఆత్మీయతలో ఎలా ఉండాలో మనసారా కోరుకుంటూ ఉన్నాడు. బిడ్డలారా, ఈరోజు కూడా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీ జీవితాలలో కూడా ఈరోజు చాలామంది మరి ఆత్మీయ జీవితంలో సన్నగిలిపోయిన వారుగా ఉంటూ మరి భూ సంబంధమైనటువంటి విషయాలలో అభివృద్ధిని సంపాదించుకునే వారుగా కనిపిస్తూ ఉంటున్నారు. బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో చల్లారిపోయి భూ సంబంధమైనటువంటి పరిస్థితులలో ఎన్నో రీతిలుగా వర్ధిల్లుచూ ఉన్నారు. కనుక ఇక్కడ గాయు యొక్క జీవితాన్ని గమనించినట్లయితే ఆత్మీయ జీవితంలో చాలా స్టాండర్డ్ కలిగి ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో ఎక్కడా కూడా సోలిపోవటం అనేది లేదు. ఆత్మీయ జీవితంలో చాలా స్థిరంగా నిలబడ్డాడు. ఆత్మీయతలో చాలా బలంగా ఉన్నాడు. యోహాను గారికి తను కనిపించట్లేదు ప్రియులారా. కానీ గాయు యొక్క జీవితాన్ని గమనించినట్లయితే ఆత్మీయ జీవితంలో మంచిగా ఉన్నాడు, కానీ మిగిలిన విషయాలలో కొంచెం డౌన్గా, కొంచెం పరిస్థితులు అనను ప్రతికూలంగా కనిపిస్తూ ఉంటున్నాయి ప్రియులారా. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నీవు ఆత్మీయతలో వర్ధిల్చున్న ప్రకారము అన్ని విషయాలలో కూడా సౌఖ్యంగా ఉండవాలని ప్రార్థిస్తూ ఉన్నానని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు చాలామంది ఎన్నో సంపాదించుకుంటూ ఉంటారు, ఎటు వేటి కొరకు పరుగులెత్తుతూ ఉంటారు, వేటి వేటి కొరకు ఆశపడుతూ ఉంటారు బిడ్డలారా. అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, నా పిల్లల కొరకు, నా భార్య కొరకు, నా కుటుంబం కొరకు నేను అన్నీ కూడగొట్టుకోవాలి, నేను అన్నీ సంపాదించుకోవాలి, నేను ఎవరికి ఈ లోకంలో ఆశపడకుండా బ్రతకాలి, నేను ఎవరి మీద ఆధారపడకుండా బ్రతకాలని చెప్పి ఎన్నో ఆశలు కలిగి జీవిస్తూ ఉంటారు. తప్పులేదు, కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట వెతకాలని ఆయన వాక్యం చెప్తూ ఉంది కదా. మొట్టమొదటిగా నా నీతిని, నా రాజ్యాన్ని వెతుకుడని దేవుని యొక్క వాక్యం మనతో ఘోషిస్తూ ఉంది కదా ప్రియులారా. ముందుగా మనం దేవుని యొక్క ఆయన ఆయన యొక్క నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు ఆయన సమస్తాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక దేని గురించి కూడా మనం చింతపడొద్దు అని వాక్యం చెప్తూ ఉంది కదా. ఏ సమయానికి ఏది కావాలో, ఏ దినానికి ఏది కావాలో అన్నీ కూడా మన కొరకు సిద్ధపరచడానికి ఆయన మన కొరకు ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోవద్దు ప్రియులారా. కనుక ఇక్కడున్నటువంటి గాయు గురించి యోహాను గారు ఎంత మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాడో ఈరోజు అందరు కూడా అన్ని కోణాలలో దీవించబడాలని ప్రతి సేవకుడు కోరుకుంటూ ఉంటాడు బిడ్డలారా. ఆత్మీయంగా దీవించబడాలి, ఆర్థికంగా దీవించబడాలి, మరి అన్ని ఆత్మీయంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కూడా దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుకొని ప్రతి ఒక్కరు కూడా అందరి కొరకు అలా ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక సహాయం చేస్తాడు బిడ్డలారా. కనుక ఏ సమయానికి ముందుగా మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు నీకు ఏం కావాలో అన్నీ కూడా నీ దగ్గరికి ఆయన తీసుకొస్తాడు. ప్రతి సమయానికి, ప్రతిరోజు ఏ సమయానికి ఏం కావాలో నీ బిడ్డల జీవితంలో, నీ జీవితంలో కూడా ఏ సమయానికి నీకేం కావాలో ఆయనే నీకున్నటువంటి కొరతలన్నీ తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. కనుక ఈరోజు ముందుగా నువ్వేది కోల్పోయావో, ఏ ప్రార్థన కోల్పోయావో, ఏ విశ్వాసాన్ని కోల్పోయావో, ఏ నిరీక్షణ కోల్పోయావో, ఏది నీ భక్తి జీవితాన్ని కోల్పోయావో మరలా నువ్వు వాటి వైపు తిరిగినప్పుడు, మరలా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు స్థిరంగా నిలబడినప్పుడు, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు బలంగా నిలబడినప్పుడు నువ్వు కోల్పోయినవన్నీ కూడా దేవుడు తిరిగి నీకు అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. ఆత్మీయ జీవితంలో నీవు ఒక మంచి స్థితిలో నిలబడ్డప్పుడు, ఆత్మీయతలో నువ్వు సరైనటువంటి ఒక స్టాండర్డ్ నువ్వు సంపాదించుకున్నప్పుడు ఈ భూ సంబంధమైనవి దేవుడు నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు పరసంబంధమైనటువంటి దానిని వదులుకొని భూ సంబంధమైనటువంటి వారి కొరకు పరుగులెత్తేవారుగా కనిపిస్తూ ఉన్నారు బిడ్డలారా. ఏది కూడా మనతో రాదు. మనం చేసేటువంటి భక్తే మనల్ని నిత్యత్వానికి తీసుకెళ్తూ ఉంటుంది ప్రియులారా. కనుక ఈ దైనందినటువంటి జీవితంలో ఆత్మీయతలో సన్నగిలిపోకుండా, భక్తి జీవితంలో సన్నగిలిపోకుండా, ఆత్మీయతలో మనం పడిపోకుండా, దైవభక్తి కలిగిన వారిగా ఈ లోకంలో మనల్ని మనం కాపాడుకుంటూ ఆయన పాదాలు విడవకుండా ఆయన సన్నిధిని ఆశ్రయించే వారిగా మనం ఉన్నప్పుడు ఆయన సన్నిధిని మనం కోరుకునేవారుగా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మన మిగతావన్నీ కూడా మనల్ని వెతుక్కుంటూ వస్తాయి బిడ్డలారా. అలాంటి నిరీక్షణతో మనం బ్రతకటం నేర్చుకోవాలి. అలాంటి విశ్వాసంతో మనం బ్రతకాలి. దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడి ఇట్టి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి, కృపతో కనికరముతో నింపండి, లేవనెత్తండి, బలపరచండి తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ నాయన మరొక్కసారి నాయన కృపతో నింపండి తండ్రి. గాయుని పట్ల యోహాను గారు ఏ విద్వేషాలు కలిగి ఉన్నాడు, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు, ఎలా ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థిక పరంగా అన్ని కోణాలు దీవించబడాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభా. మా ప్రార్థనలను మీరు ఆలకించి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి, వారి స్థితిగతులు మార్చండి, అన్ని విషయాలలో కూడా దీవించి నీవే సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.